అందరూ ఈ పాయింట్ ఆలోచిస్తారా? పవన్ కళ్యాణ్ గారు రేస్ చేస్తున్న అంశం ఒక రకంగా మంచిదే, దాన్ని నేను తప్పు పట్టను. కానీ ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఒక రాజకీయ నాయకుడిగా ఉండి చేయడాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ మూడు కోణాలు ఉన్నది. నెంబర్ 1 వచ్చేటప్పటికి ప్రాయశ్చిత్తం అనేది ఎవరు చేస్తారు?
తప్పు చేసిన వాళ్ళు చేయాలి.
చేయాలి. తప్పు చేసింది ఎవరు? ఈ ప్రభుత్వాన్ని ఒప్పుకుంటున్నట్ట? ఎందుకని? ఏఆర్ డైరీ నెయ్యి కలిపింది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. అప్పట్లో కుదిరింది, గత ప్రభుత్వం హయాంలో టెండర్ ఓకే అయింది, సప్లై బిగిన్ అయింది ఈ ప్రభుత్వం వచ్చాక. కాబట్టి ప్రాయశ్చిత్త దీక్ష ఆయన చేస్తున్నట్ట అంటే తప్పు ఈ ప్రభుత్వ హయాంలో జరిగిందని.
అవును.
jagan హయాంలో జరిగిన దానికి ప్రాయశ్చిత్త దీక్ష అయితే ఏం చేయకూడదు, jagan చేయాలి కదా అది ప్రాయశ్చిత్త దీక్ష. ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి సనాతన ధర్మం. ఎస్, ఈ టైంలో ఆయన మాట్లాడడం కరెక్టు, అవసరం కూడా.
ఓకే.
ఇప్పుడు 2019 2024 ఎన్నికల్లో తేడా ఏంటంటే 2019లో యాంటీ హిందుత్వ సెంటిమెంట్తో ఒక పెద్ద కూటమి కదిలింది. ఆ కూటమి యూపీఏ, దానికి సపోర్టింగ్గా మరొక కూటమి కదిలింది, అది తృతీయ ఫ్రంట్. ఈ తృతీయ ఫ్రంట్లో ఎవరున్నారు? బహుజన సమాజ్ పార్టీ ఉంది, కమ్యూనిస్టులు ఉన్నారు. ఈ కమ్యూనిస్టులు బహుజన సమాజ్ పార్టీతో ఆనాడు ప్రయాణించింది ఎవరు? పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో. ఆనాడు హిందుత్వ ఎజెండా అన్నటువంటిది లేదు, కంప్లీట్ యాంటీ హిందుత్వ ఎజెండాతో అప్పుడు ఎన్నికలు జరిగినాయి.